భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సేవా పక్షోత్సవాల్లో భాగంగా స్థానిక ఎన్ఆర్పేటలో గల ఎస్వీఆర్కే జూనియర్ కాలేజీలో భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేగ్నేశ కాశీ విశ్వనాథరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకుని సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు దేశవ్యాప్తంగా ప్రజలను భాగస్వామ్యం చేస్తూ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. తద్వారా యువకుల్లోనూ ప్రజల్లోనూ సేవాగుణం అలవడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు శరణాల మాలతీరాణి, కట్నేని కృష్ణప్రసాద్, నడపన దానభాస్కర్, గుమ్మడి కృష్ణ చైతన్య, ఇలపకుర్తి కుసుమ, యువమోర్చా అధ్యక్షులు ఆడపాక సురేష్, ఇలపకుర్తి భాను, లవరాజు, చేకూరి గణపతి, అజ్జాడ అప్పారావు, జంపన పవన్, నాగరాజు, కాలేజీ ప్రిన్సిపల్ మురళి తదితరులు పాల్గొన్నారు.
స్లోగా ప్రెస్ చేయండి బాల్ని.
ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి మహాత్మా గాంధీ జన్మదినం అక్టోబర్ రెండు, అదేవిధంగా అదే రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కూడా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలిపించింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఏలూరులో కూడా రక్తం యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయమని చెప్పి పార్టీ ఆదేశ ప్రకారం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సేవే పరమధర్మ అనే సిద్ధాంతాన్ని నమ్మి బీజేపీ రాజకీయం చేస్తూ ఉంటుంది. అలాంటి పార్టీ రాబోయే పదిహేను రోజులు కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా రేపు ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు కూడా ప్రతి స్కూలు, హాస్పిటల్ కూడా శుభ్రం చేయాలి. స్వచ్ఛ భారత్ ద్వారా శుభ్రం చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే ఈ రెండో తారీఖు వరకు వివిధ సేవా కార్యక్రమాలు చేసి ఈ సేవా పక్షోత్సవాల పేరుతో ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఒక పక్క భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉంది.
ఆ దా సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా దేశవ్యాప్తంగా జరుగుతుంది. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు మొ మొదటి విడత సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ జిల్లా పర్యటనకి రావడం జరిగింది.